స్వతంత్ర పోరాటంలో అందరినీ ఏకతాటిపైకి తెచ్చిందే వందే మాతరం గీతం. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ రావు. వందే మాతరం గీతం రచించి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపుతో శుక్రవారం లక్షెట్టిపేట పట్టణం గాంధీ చౌక్ లో వివిధ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, వ్యాపారులు మరియు ప్రజలతో కలిసి సామూహిక వందే మాతర గీతం ఆలాపన చేయడం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు రఘునాథ్ రావు మాట్లాడుతూ, స్వాతంత్ర ఉద్యమ సమయంలో ప్రజలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన గీతం వందే మాతరం అన్నారు. బంకిం చంద్ర చటర్జీ రచించిన వందే మాతర గేయం స్వాతంత్ర ఉద్యమ సమయంలో ప్రజలందరిలోనూ పోరాట స్ఫూర్తిని రగిలించిందన్నారు. స్వాతంత్ర ఉద్యమ సమయంలో దేశం కోసం ప్రాణ త్యాగం చేసిన ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా తలుచుకుంటున్నామని, వారి త్యాగాల వల్లే దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరి గోపాల్ రావు, మండల అధ్యక్షులు హేమంత్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ముత్తే సత్తయ్య, జిల్లా కోశాధికారి రమేష్ చంద్ జైన్, పట్టణ ప్రధాన కార్యదర్శి సామ వెంకటరమణ, మండల ప్రధాన కార్యదర్శి ముంద రాజేందర్, సీనియర్ నాయకులు నరేష్ చంద్ జైన్, గుండా ప్రభాకర్, రాజగురువయ్య, కానుగంటి మల్లయ్య, పాంచాల రమేష్, రాజమౌళి.